నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. మొన్నటి సంధి తెలంగాణ అంతటా గ్రామ సభలు నడుస్తున్నాయి కదా. ఇందిరమ్మిల్లు, జాగలు, రేషన్ కార్డుల కోసం ఇదివరకు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళ పేర్లను జల్లెడబట్టి లబ్ధిదారుల లిస్టులు బయట పెట్టిర్రు అధికారులు. ఆ లిస్టులు సల్లగుండా ఊరికి మూడు లిస్టులు ముప్పై తాకట్లు అన్నట్టే తయారైంది పంచాది. నా పేరెందుకు రాలేదంటే నా పేరెందుకు లేదని గ్రామ సభలకు హాజరుపడుతున్న అధికారులు లీడర్లకు సుక్కలు చూపిస్తున్నారు జనాలు. ఇక చూడుండ్రు అల్లా, గీ సూర్యాపేట జిల్లా కలెక్టర్ సార్ను ఎట్లా సుడిపెట్టిండ్రు అక్కడ పబ్లిక్.
అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయి అనుకుంటా గ్రామ సభలు పెట్టి కొత్తగా ఇండ్లు రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళ లిస్టులు విడుదల చేస్తున్నారు కదా తెలంగాణ అంతటా. అయితే అందులో పేర్లు వచ్చిన వాళ్ళు సంబరంతోనే ఉంటే రానోళ్ళంతా పరిశానలు పడి పంచాదులు చేస్తున్నారు మూడు రోజుల సంధి. ఇయో గీ అక్కనైతే ఏకంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ సార్ కారుకే అడ్డం తిరిగింది.
ఎన్నిసార్లు పది సంవత్సరాలు అయింది. మా ఊళ్ళో మాకన్నా ఎక్కువ ఎవరు లేనో లేరు. పేర్లు ఎన్నో ఇంతసేపు అయినా ఓకే బట్ మీరు పోతారు, ఇంకోళ్ళు చేస్తారా? మూడు ఇస్తున్నాయి ఇప్పుడు నేను చదువుతుండు తింటూనే ఉన్నా. మా పేర్లు వచ్చిందాన్ని ఆడ ఆగమనండి.
రేషన్ కార్డు కోసం పదేళ్ల సంధి పడిగాపులు కాస్తున్నాం, లిస్టులో మా పేరే రాలేదు, మీరు ఇడికెళ్ళి వెళ్ళిపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి పోయినాక అని కారెక్కి వెళ్ళిపోతున్న కలెక్టర్ రాంబాబు సార్ను అట్కాయించింది. అరే ఖచ్చితంగా వస్తుందమ్మా, రాకుంటే మళ్ళా దరఖాస్తు పెట్టుకో అన్నట్టే మాట్లాడి మాగబోయిండు సారు. కోదాడ మండలం ద్వారకుంటలో పెట్టిన గ్రామసభ కాడ జరిగిన ముచ్చటిది. పాపం పెళ్లి చేసుకొని పదేళ్ళు అయిందట, మాకు రేషన్ కార్డే ఇప్పటిదాకా గతి లేదు, ఈ ఊళ్ళో మాకంటే పేదోళ్ళు లేనే లేరు, మరి మాకెందుకు వత్తలేదు అని అంటుంది.
ఈ ఊళ్ళో మాకన్నా ఎక్కువ లేని వాళ్ళు అయితే ఎవరు లేరు నాకు తెలిసి. మా ఆయన ఈ ఊళ్ళో పుట్టి పెరిగిండు. నేను పెళ్ళయి వచ్చి కూడా పది సంవత్సరాలైంది. పది సంవత్సరాలు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. రేషన్ కార్డు లేకపోతే దేనికైనా అప్లై చేయాలంటే ఎట్లా చేసుకుంటాం, ఎట్లా ఉండగలుగుతాం చెప్పి లిస్ట్ వస్తుంది, మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి అన్న అంటారు. రెండు సార్లు పెట్టాలి పది సంవత్సరాల నుంచి.
మరి లబ్ధిదారులను ఏం అర్హత చూసి ఎంపిక చేసిర్రు, ఎవరు చేసిర్రు అని ఊరోళ్ళు గట్టిగానే అడిగిర్రు. ఓ ఇట్లా మొత్తం గడబడే నడిచింది గ్రామసభ. కానీ సివిల్స్ ఐఏఎస్ పరీక్షలు రాసినప్పుడు ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడన్నా గిసొంటి గొట్టు ప్రశ్నలు ఎదురు కాకుండొచ్చు ఈ కలెక్టర్ రాంబాబు సార్కు. ఈ ఊరోళ్ళ కాడికెళ్ళి ఊహించని ఈ ప్రశ్నలను ఫేస్ చేయలేక కారెక్కి పోవాల్సి వచ్చింది పాపం. ఈడొక్కతానే కాదు, అంతటట్టనే ఉన్నాయి గ్రామసభల పరిస్థితి. మైబాద్ జిల్లా తొర్రూరు మండలం వెంకటాపురం కాడ అధికారులు ఆలస్యంగా వచ్చిర్రు అని ఖాళీ కుర్చీలకే దరఖాస్తులు ఇచ్చి నిరసన తెలిపిర్రు ఊరోళ్ళు. ఇక అటెన్క ఆలస్యంగా వచ్చిన అధికారులను పట్టుకొని ఆరు గ్యారెంటీలు ఎటువాయ్ అని గట్టిగానే అరుచుకున్నారు.
గవర్నమెంట్ ఇబ్బంది పెడతాం తప్ప మా జనాలు ఏమి మీరు?
ఏం చేస్తారు సార్ మీరు?
ఇటు పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపాలిటీలో ఉన్న గంగాపురిలా గ్రామసభను బహిష్కరించినట్టే మందెవ్వరు రాక ఖాళీ కుర్చీలు కానొచ్చినాయి గిట్లా. గటు జనగాం జిల్లా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మేడం వాళ్ళ సొంతూరు పబ్లిక్ ఏమో అధికారుల మీద ఇట్లా మర్రబడ్డరు. మైబాద్ జిల్లా తొర్రూరు మండలం చెర్లపాలెంలోనేమో భూమి జాగాలు ఉన్నోళ్ళకే ఇస్తున్నారు, లేనోళ్లకు మొండిచేయి చూపెడుతున్నారని దుమ్మెత్తి పోసి ఆడోళ్ళు. భూమి జాగాలు ఉన్నోళ్ళకే ఇల్లు జాగాలు మంజూరైనట్టు లిస్టుల పేర్లు ఉంటున్నాయట. ఇక అవి లేని పేదోళ్ళ పేర్లు లిస్టులోనే ఉంటలేవట. ఏండ్లకేండ్ల సంది కొత్త రేషన్ కార్డుల కోసం ఉన్న కార్డులల్లా పిలగాళ్ళ పేర్లు చేర్పిద్దామని చూసేటోళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినట్టే ఉందట కథ. ఏం పథకాలో ఏం సెలక్షన్లో ఏది సరిగ్గా తెలుస్తలేదు. అయినోళ్ళకు ఆకుల్లా కానోళ్ళకు కంచంలా అన్నట్టే ఉన్న ఈ కథలు అని చెప్పి మస్తు నారాజవుతున్నారు లిస్టులల్లో పేర్లు రాని పేదోళ్ళంతా.
ఊరికే లీవ్ ఇవ్వాలి కదా, పండుగకు లీవులు, ఎప్పుడు ఇందిరమ్మ పథకాలు, సర్వేలు, మాకు గాలి కావాలంటారు ఒక పది నిమిషాలు కూర్చోవడానికి. మరి మీరేం ఆఫీసర్లు నాకు అర్థం కావట్లేదు. నేను గవర్నమెంట్ సొమ్ము ఏమైనా తినుంటానని అడగండి, నన్ను అడగండి.
అబ్బా ఈ దోమలు పాడుగాను షెట్ట షెట్ట గుట్టబట్టే జరగా ఏసీ ఫ్యాన్ ఎక్కువ పెంచరాదుర్రే అన్నలు, ఆ గాలి కన్నా దగ్గరికి రావేమో. అయినా దోమలు లేని జాగా ఏడున్నా చెప్పుర్రి, అంతటా పాడైనా ఇప్పుడు డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా అసొంటి జ్వరాలతోటే బెడ్డెక్కినోళ్ళు ఇంటికొకరున్నారు. ఇది చలికాలం లెక్క లేదు, దోమల కాలం లెక్కనే ఉన్నది. గదేనోళ్ళ దోమల సీజన్ లెక్కనే ఉన్నది. మనకు పీస్ లేకుండా చేస్తున్న వాటికి ఎట్లయినా సరే రెస్ట్ ఇన్ పీస్ చెప్పాలనుకుంటా జనం అంతా రోడ్డెక్కిర్రు.
కూకట్పల్లి అల్విన్ కాలనీ ఎల్లమ్మ బండ ఏరియాలున్న ఎల్లమ్మ చెరువుల గుర్రపు డెక్క వేరకపోయి దోమలకు ఫైవ్ స్టార్ హోటల్ లెక్కనే మారిపోయిందట. అందులోనే అవి కాశ్మీర్ వ్యాలీలో తిరిగినట్టు తిరిగి మంచిగా గుడ్లు పెట్టి సంతాన సాఫల్యం చేసుకుని సంతతిని పెంచుకొని మందిని కుట్టి బతుకుపోండిరా బిడ్డ అని మంది మీదకి ఇడిచిపెడుతున్నాయట. ఆ పాడుదోమలు వచ్చి మన రక్తాన్ని జ్యూస్ లెక్క జురుక తాగుతున్నాయి. మేమేమో dengue, malaria, typhoid, chikungunya అసోంటి బీమార్ల పాలై దవాఖాన్ల బెడ్డెక్కుడు అవుతున్నది, బ్రెడ్ ప్యాకెట్లు తినుడు అవుతున్నది. ఇదే సంగతి పోయి జిహెచ్ఎంసీలో చెప్తే దోమలు కుడితే గుట్టించుకోవాలి అన్నట్టు పట్టించుకుంటలేరని ప్లకార్డులు పట్టుకొని రోడెక్కిరు జనం ఇట్లా. మరి జిహెచ్ఎంసీలో తాను డ్రోన్లు లేవా, దోమల మందులు లేవా? దోమల సంతతి పెరగకుండా అవేవో జాతి చేపలను కూడా ఇడుస్తుంటారు కదా కాలువల పొంటి, మరి అసొంటి చర్యలు ఏం చేస్తలేరా? నెరి ఈసారి అడ్డగోలుగా దోమలు పెరిగినాయి సిటీ అంతటా. హైదరాబాద్లో మనుషుల జనాభా కంటే దోమల దోమ బానే ఎక్కువ ఉన్నట్టున్నది. సగటున ఒక మనిషికి వంద నూట యాభై దోమలు ఉన్నట్టున్నాయి. మున్సిపాలిటీ వాళ్ళు దోమల మీద ఉక్కుపాదం కాకపోయినా ఆళ్ళపాదం మోపైనా సరే దోమకాట్లను అనసకుంటే జనాలకైతే దవాఖాన్ల పాటలు తప్పేటట్టు లేవని అంటున్నారు పబ్లిక్.
సాగర్.
అలెగ్జాండ్రిన్ శిల్కలు అనే పేరున్న రానోళ్ళు ఎప్పుడన్నా? మాకు రామశిల్కలు ఎరికే కానీ ఇంకేం తెలియదు అంటారు చాలా మంది కదనోళ్ళ. కానీ శిల్కలల్లో కూడా తోక తొంభై రకాలు ఉన్నాయి. అసలే ఇప్పుడు ఏడు కాడ చెట్లు కొట్టి రియల్ ఎస్టేట్ వెంచర్లు వేస్తుర్రు. చెట్లు పోయినట్టే పక్షులు కూడా లేకుండా పోతున్నాయి. కమ్సే కం ఉన్న వాటినన్నా కాపాడుకోకుంటే పక్షులు జంతువులు అనేటి రేపటి తరమోళ్ళు ఏఐ బొమ్మలలోనే చూడాల్సి ఉంటుంది. జూలను కూడా ఏఆర్ జూలనే చూడాల్సి వస్తుంది.
ఇగో ఈడ డబ్బాల కిచకిచ అనుకుంటా పచ్చటి చిలుకలు ఉన్నాయి కదా, అవు రామశిల్కలే కదా అనుకునేరు. వీటిని అలెగ్జాండ్రిన్ చిలుకలు అంటారట. ఇప్పుడు ఈ చిలుకలు చాలా వరకు కనబడకుండా అయిపోయినాయి. అన్నో ఇన్నో ఒకటి రెండు అట్లా కనబడుతున్నాయి. ఆ కనబడ్డ వాటిని కూడా వేటగాళ్ళు ఉచ్చులేసి పట్టుకొని అమ్ముకుంటున్నారు. అట్లనే హైదరాబాద్ పాత బస్తీలో మహమ్మద్ ఫరూక్ అనేటైనా నూట పది అలెగ్జాండ్రిన్ చిలుకలను అమ్ముతున్నాడని తెలుసుకొని టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళు పోయి పట్టుకున్నారు. ఇక చిలుకలను పట్టుకొని ఫారెస్ట్ వాళ్ళకు అప్పచెప్పారు. అలెగ్జాండ్రిన్ చిలుకలను అక్రమంగా అమ్మినా వాళ్ళ మీద వన్యప్రాణి చట్టాల ప్రకారంగా కేసులు పెట్టుడైతుంది, చిలుకలను పట్టుకొని బంధించినా కేసుల పాలవుతారని వార్నింగ్ ఇచ్చిర్రు ఫారెస్ట్ ఆఫీసర్లు. స్వేచ్ఛగా తిరగవలసిన పక్షులను పట్టుకొని బోన్ల బంధించుడు ఎంతవరకు కరెక్టు కాదా?
ఆడోళ్ళు అన్నం లేకుండా అయినా నాలుగు రోజులు ఉంటారేమో కానీ బంగారం లేకుండా బతుకుడు చాలా కష్టం. ఆడోళ్లకు బంగారం అంటే హద్దులు లేనంత ఇష్టం ఉంటుంది. అట్నే బంగారం ఎత్తుకపోయే దొంగలు కూడా హద్దులు లేకుండానే ఉన్నారు. ఇంటాయనను పీల్చి పిప్పి చేసి బంగారం పట్టిస్తే ఆ వేసుకొని తిరుగుతూనేమో దొంగ బడవేగాలు కొట్టేసుకపోతున్నారు. అవ్వలు, అక్కలు, చెల్లెళ్ళు, మరీ ముఖ్యంగా మెడలు వంగేటట్టు బంగారం దిగేసుకపోయేటోళ్ళు మీకోసమే ఈ వార్త పట్టుకొచ్చినాం.
అకేషన్ తోటి అక్కర లేకుండా అమ్మలక్కలంతా మెడలు మెరిసేటట్టు బంగారం వేసుకొని వాడల పొంటి తిరుగుతుంటారు. తిరిగితే తప్పేంది కానీ అసలే రోజులు మంచిగా లేవు కదా. కష్టపడి సంపాదించిన దాంతో చేయించుకున్న సొమ్ములు ఎవడో దొంగగాడు వచ్చి ఎత్తుకపోతే ఎంత బాధ అనిపిస్తుంది, ఏం కథ. ఇవాళనైతే రాజమండ్రి, రాజనగరం, కొవ్వూరు దిక్కు కోడికూతతోటి పొద్దు ఒడవలే. బంగారం షైన్లు తెంపకపోయినాక అమ్మలక్కల ఏడుపులతోటే పొద్దు ఒడిచింది. రాజనగరంలో ఉదయించిరమ్మ దొంగ బడివేగాళ్ళు. ఎంతమంది ముఠా వచ్చిరో కానీ పొద్దుగాల ఆరు గంటల సంధి పది గంటల లోపట్నే రాజమండ్రి, కొవ్వూరు, రాజనగరంలో పొంటి సురువు చేసి చైన్లు కొట్టేసి దండయాత్ర చేసుకుంటా వెయ్యిరిగా. మూడు గంటల లోపల మూడు ఊర్లలో అల్లకల్లోలం చేసి తప్పించుకొని ఉరికిర్రు దొంగ బడివేగాళ్ళు. అప్పటికే పోలీసు వాళ్ళు అలర్ట్ అవుతారని బ్రేక్ ఇచ్చినట్టున్నారు. లేదంటే బ్రేక్ లెస్గా దొరికిన గొలుసులు తురుముకొని దొరకనోళ్ళని తరుముకొని పోయేటోళ్ళేమో. అయితే రాజమండ్రిలో గొలుసు కొట్టేసి పరారైతుంటే గోకవరం కాడ పోలీసు వాళ్ళు బారికేడ్లు పెడితే దాన్ని కూడా గుద్దుకొని పరారైపోయారు సినిమాలలో హీరోల లెక్కనే. ఇక రాజమండ్రి నుంచి రంపచోడవరం వరకు పోలీసు వాళ్ళ దొంగ బడివేగాళ్ళని చేజ్ చేసుకుంటూ ఉరికిర్రు.
రంపచోడవరం కాడ దొరికినట్టే దొరికి పోలీసోళ్ళ మీద అలా చలి జాకెట్ ఇసిరి కొట్టి రామాపురం దిక్కు పరారయ్యరు. పోలీసోళ్ళ కళ్ళల్లో దుమ్ము కొట్టి దొరకకుండా గిల్లయ్యరు. ఐదు గంటల వాళ్ళను పట్టుకునేటందుకు పోలీసోళ్ళంతా మొసబోసిరనుకో రాదురే. అలా ట్రైనింగులో నేర్చుకున్న ఉరుకుడుకు ఇవాళ పందలిగినట్టు అయిపోయింది. కానీ ఏం ఫాయిదా, దొంగలైతే దొరకలేదు. చూసిరు కదా బడివెగాలు ఎట్లా మోపారు. అందుకే ఏం సొమ్ములున్నా జర పెయ్యి మీద ఎగ్జిబిషన్ పెట్టినట్టు వేసుకపోకురి. అటెంక ఎంత ఏడిచినా లాభం లేదు పైలం మరిగా.
అరే నీ గంజాయి స్మగ్లర్ గాళ్ళకు గుండు కొట్ట, ఎంత పట్టుకున్నా పుట్టలకెళ్ళి షీమల లెక్క వస్తూనే ఉన్నారు కదా. ఉక్కు పాదాలతోటి అణిచేద్దామని పోలీసోళ్ళు చూస్తుంటే రబ్బర్ బట్టలు దొడుకొని తప్పించుకుంటాం అన్నట్టే గుట్టు సప్పుడు కాకుండా గంజాయి చేరేస్తున్నారు. బస్సులు, కార్లు, ఆటోలు, ట్రాలీలు, ట్రక్కులు, బండ్లు ఎట్లా ఛాన్స్ ఉంటే అట్లా చేరేస్తున్నారు. రోడ్డు రవాణాలనే కాదు, రైల్వే రవాణా వ్యవస్థను కూడా మంచిగానే వాడేస్తున్నారు. ఇక మరి ఏ బండి ఎక్కుదామని చూసిర్రో కానీ వరంగల్ రైల్వే స్టేషన్లో ఎవ్వరు కంట్లో పడకుండా సీక్రెట్గా దాచిపెట్టిన గంజాయి బ్యాగును ఎట్లా గుర్తుపట్టిందో చూడు రోళ్ళకి పోలీసు వాళ్ళ జాగిలో.
చూస్తున్నారా గీ వరంగల్ పోలీసుల జాగిలం ఎట్ట దొరకబట్టిందో గంజాయి బ్యాగును. వరంగల్ రైల్వే స్టేషన్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ కొసాకున్న స్విచ్ బోర్డు కింద బ్యాగు పెట్టి ఎవ్వరికి అవపడకుండా దాని మీదంగా ఒక తాటికమ్మకు అప్పించిర్రు. మామూలుగా ఎప్పటిలెక్క స్టేషన్ అంతా తిరిగి చూస్తుంటే గంజాయి వాసన పసిగట్టి టక్కున ఉరికి తాటికమ్మ గుంజిందట ఈ పోలీస్ జాగిలం. ఏముందిరో ఈ బ్యాగులా అని చూసిన పోలీసు వాళ్ళకంతా షాక్. నాలుగు కిలోల గంజాయి పొట్లం దొరికింది అల్లకెళ్ళి. స్టేషన్లకు ఈ బ్యాగు పట్టుకొచ్చినోడు ఎవడా అనేది సీసీ కెమెరాలలో చూసి దొరకబడతామంటున్నారు. మరి ఈ పోలీస్ జాగిలం పేరు జాకీనో రాకీనో గాని అంత దూరంలో పెట్టినా గుర్తుపట్టిందంటే ఖతర్నాకు టాలెంటెడ్ కుక్కే ఉన్నట్టుంది. ఈ వరంగల్ రైల్వే పోలీస్ సింహాల వెనుక కనబడని నాలుగో సింహం లెక్క కొలువు చేస్తుంది. ఈ తాప పోలీస్ జాగిలాల కేటగిరీల అవార్డులు రివార్డులు ఏమైనా ఇచ్చేది ఉంటే మాత్రం దీనికే ఇయ్యాలి అని కోరుకుంటున్నారట దీని టాలెంట్ చూసిన వాళ్ళంతా. కానీ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీదనే గింతగనం చెట్టు పెరిగి షీదు షీదుంటే ఎట్టసార్లు చీకట్ల తిరిగే దొంగలకు స్మగ్లర్లకు మంచి సందు దొరికినట్టు కాదా? గీ చెత్తంతా సాఫ్ చేపించి సీసీ కెమెరాలు లైట్లు పెట్టిస్తే బాగుంటది కదా అని Warangal railway station platform number one మీదున్న పరిసరాల పరిశుభ్రతను చూసిన ప్రయాణికులంతా ఫీల్ అవుతున్నారట. కానీ దొరికేటియే గింతగానం ఉంటున్నాయంటే దొరకకుండా పోయే గంజాయి పొట్లాలు ఇంకెన్నుంటాయో కదా.
ఒకసారి దొంగతనం చేసిరంటే మళ్ళీ అప్పటికప్పుడు ఆ ఇంటి దిక్కు ఊరు దిక్కు ఓనే ఓరు దొంగలు. తప్పిదారి పోయినా గుర్తుపట్ట రాకుండా ఏషం మార్చుకొని పోతుంటారు. అయితే గా సత్యసాయి జిల్లాల పట్టపగటిలో ఒక బట్టల దుకాణంలో ఎవ్వలేంది చూసి కౌంటర్లున్న పైసలు మాయం చేసిండట దొంగోడు. మళ్ళా నాలుగు రోజులకే ఏం తెలియనట్టే అటు దిక్కొచ్చిండట. ఇక ఊకుంటారా? చూడురు ఏం చేసిర్రో.
కరెంటు షాక్ కొడితే వైరు కతకపోయిన కాకి లెక్క ఇనుప బొంగును పట్టుకొని గిట్ల నిలబడ్డడేంది మనిషి అనిపిస్తుంది కదా ఈ సీన్ చూస్తుంటే. కానీ వీడు అతకపోలే, తాడితోని గట్టిగా గుంజి కట్టి అతకబెట్టిర్రు ఈ ఊరోళ్ళు. నాలుగు రోజుల కింద సత్యసాయి జిల్లా ఒడిసీ మండలం కేంద్రంలో ఉన్న గీ బట్టల దుకాణంలో ఎవ్వలేని యాళ్లకు జొర్రి కౌంటర్లకి వెళ్ళి ఇరవై నాలుగు వేల రూపాయలు కొట్టేసిండు. ఇట్లా ఆగో మెల్లగా అటుకే పోయినట్టే పోయి యాక్టింగ్ చేసుకుంటా ఎవ్వరు లేరని కన్ఫర్మ్ చేసుకొని లోపలికి లటక్కున జర్రిండు. గల్లపేటలా ఉన్న కాడికి ఉడుచుకొని గిట్టకెళ్ళి బయటపడ్డాడు. ఇక ఆడికి ఓడిచిపోయిందా. ఇక మరి గలీల సీసీ కెమెరాలు ఉన్నాయన్న సంగతి తెలియనట్టుంది తెలివి తక్కువ దొంగోనికి. కళ్ళు మూసుకొని పాలు తాగే పిల్లి లెక్క ఏం తెలియని ఎడ్డన్నోలనే మళ్ళా ఇదే దుఃఖం ముంగట సేమ్ ఆటనే తిరుగుతున్నట. ఇంకేముంటది, ఒక్కసారి దెబ్బతింటే ఎవరన్నా అలర్ట్ అవుతారు కదా. ఇక వీడిని చూసిర్రా, వీడు వాడే వీడు వాడే అని గుర్తుపట్టి దొరకబట్టి తోలు తీసి స్తంభానికి కట్టేసి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు. వీని ఓవర్ కాన్ఫిడెన్స్ తలగబెట్ట. మరీ గింత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే ఎట్ట దొంగ మామ. పోయిగా పోలీసు వాళ్ళు పట్టుకపోయి జైలు ఎత్తారు, కనీసం బేసిక్స్ అన్న నేర్చుకొని రాపో లోపల పడి.
ట్రంప్ ఏమో అమెరికా మాత జిందాబాద్, వలసొచ్చినోళ్ళను ఎట్లా తరిమేయాలి అని చట్టాల మీద ఒకటే సంతకాలు పెట్టబట్టిండు. ఇక అమెరికాలో పుడితే పిల్లగాళ్లకు అమెరికా పౌరసత్వం ఇచ్చుడు ఇప్పటి సంధి నడవనే నడవదు అని రూల్ కూడా పెట్టిండు. ఇండియన్లను బయటి దేశాలకెళ్ళి వచ్చినోళ్ళను అమెరికాకించి మూటగట్టి విమానం ఎక్కించి అవతల పడేసేందుకు లెక్కలు కూడా బయటకు తీస్తుండు. కానీ మన ఇండియన్లేమో ట్రంప్ సాబు రెండోసారి అమెరికా ప్రెసిడెంట్ అయిండని బొమ్మలేసి మస్తు పాయరం చూపిస్తుర్రు.
అంత అమెరికాలో ట్రంప్కి ఎంత డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారో తెలియదు కానీ ఇండియాలో మాత్రం అమెరికాలోని మించిన అభిమానులు ఉన్నారు కదా. మరి ట్రంప్ కాక వాళ్ళకి ఎంత సాయం చేస్తాడో ఏందో కానీ ఆయన మీద మాత్రం తన్నుకొస్తున్న అభిమానాన్ని ఆపుకోలేకపోతున్నారు. ఇగో వాళ్ళకు తెలిసిన విద్యలతోటి ఇట్లా ట్రంప్ కాకకు శుభాకాంక్షలు చెప్తున్నారు. ఏదన్నా ఆశిస్తే అభిమానం ఎట్లయితుంది కానీ ఏది ఆశించందే కదా అభిమానం అన్నట్టు గుజరాత్ సూరత్లుండే గ్రీన్ ల్యాబ్ డైమండ్స్ కంపెనీ వాళ్ళు ట్రంప్ కాక గెలిచిన సంబరంలో ట్రంప్ ఆకారంలో ఉన్న సపరేటు డైమండ్ తయారు చేయించారు ఇట్లా. ఇది గనక ట్రంప్ కాకకి ఇస్తే నేనే పెద్ద వజ్రం బై, నాకెందుకు మీ వజ్రాలు అనిగినా అన్న అంటాడు. అసలే మనిషికి కొంచెం ఎటకారం ఎక్కువ. ఇక గుజరాత్ వాళ్ళ ముచ్చట అట్లుంటే ఇక మన విశాఖపట్నంలోనే ఉండే రైల్వే ఉద్యోగి కమ్ ఆర్టిస్టు మోకా విజయ్ కుమార్ అన్నైతే ట్రంప్ మీద అభిమానంతోటిగో మిల్లెట్స్ తోటి ఆయన బొమ్మేసిండు. ఆయన ఒక్కందే కాదు, vice president J D Vance Andhra అల్లుడేనా. ఇక ఆయన బొమ్మ వేయకుంటే ఎట్లా అని వైస్ ప్రెసిడెంట్ బొమ్మ, వాళ్ళ ఇంటి ఆమె ఉషా వ్యాన్స్ బొమ్మ కూడా గీసిండు. అన్ని కూడా మళ్ళీ చిరుధాన్యాలతోటి వేసిన బొమ్మలే.
ఇవిలే కాదు, ఆ నడుమ జనగామ కాడుండే ఒక అభిమాని అయితే ట్రంప్ కాక గుడే కట్టిండు. రెండు వేల ఇరవైలో ఆయన కరోనా వచ్చిందని గుండెపోటుతోటి పాపం జీవిడిచిండు. ఇట్లా ఇండియన్స్లల్లా ట్రంప్ కాకకున్న క్రేజు చూస్తుంటే మెంటలెక్కి పోతున్నది ఒక్కొక్కరికి. ట్రంప్ కాక ఇండియన్లకు ఎంత మేలు చేస్తాడో ఏందో గాని ఆయన మీద అభిమానాన్ని చూయించుట్ల మాత్రం అస్సలు తగ్గేదేలే అంటున్నారు మనోళ్ళు. కానీ ఆయనకేమో ఈ లోగలు ఉన్నారన్న విషయమే అసలు తెలియదు కదా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV nine.